ఈ సమావేశానికి విచ్చేస్తున్నటువంటి అతిరథ మహారథులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జోహార్ బాబు జోహార్ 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 ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం, ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం. జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి.
మందాకృష్ణ మాదిగ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ 31 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మార్పీఎస్ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. 31 వసంతాలు కాదు, 100 వసంతాలు పూర్తి చేసుకుంటాం. చేసుకోవడమే కాదు, మందాకృష్ణ మాదిగ గారు ఏదైతే తలిచారో, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు ఏదైతే సహకారం అందిస్తూ ఉన్నాయో ఆ సహకారాన్ని అందిపుచ్చుకుందాం. యువతరం ముందుకు నడవాలి, బాధ్యతలు తీసుకోవాలి, పెద్దవారిని గౌరవించాలి. వారి యొక్క స్ఫూర్తితో ఈ సంఘాన్ని వాడవాడలా ముందుకు తీసుకెళ్ళి బహుజనులకి జరుగుతున్న కష్టాలు, నష్టాలు, ప్రభుత్వాలు చేస్తున్న మేలుని తెలియచేసి మనందరం కూడా ఐక్యతగా ముందుకు సాగాలని మీ అందరికీ కూడా పిలుపు ఇస్తూ, మందాకృష్ణ మాదిగ గారి యొక్క పోరాటం మన అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. చాలా పోరాటం చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చారు. ఎమ్మార్పీఎస్ ఎక్కడున్నారు, వారు ఏం చేయగలరు, వారు ఎవరు అనే పరిస్థితి నుంచి ఎమ్మార్పీఎస్ వారు ఎక్కడున్నారు, వాళ్ళని పిలండి, మన పక్కన కూర్చోపెట్టుకుందాం అనే పరిస్థితులు వచ్చినాయి ఈ రోజులు. భవిష్యత్తు మనది. ఆ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అందరూ ఐక్యతగా ఉండాలి. మన అందరం కూడా ముందుగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన ఐక్యతని దెబ్బతీసి వారి యొక్క ఆటలు సాగదీసుకుంటా ఉన్నారు. ఆ ఆటలు సాగనివ్వకూడదు. ఐక్యతగా ఉంటే మందే రాజ్యాధికారం. రాజ్యాధికారం దిశగా వెళ్ళాలి అని అనుకుంటే పెద్దలు మందాకృష్ణ మాదిగ గారి యొక్క ఆలోచన ఆశయం సాధించాలని అంటే మనం విడివిడిగా పోరాడితే అవదు, కలిసికట్టుగా అందరం కూడా పోరాడాలని మీ అందరికీ కూడా పిలిపిస్తూ మరొక్కసారి కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలు మనందరికీ కూడా స్ఫూర్తిదాయకులు అప్పారావు గారు, ఆయనకు కూడా, అలాగే కమిటీ సభ్యులు.
చక్కటి సందేశం ఇచ్చినటువంటి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎమ్మార్పీఎస్ దండోరా ఆవిష్కరణ మాదిగ జాతి
అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ అందరూ భోజనం చేసి వెళ్ళండి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఏది ఏమైనా మా ఆహ్వానం మన్నించి వచ్చిన ఎమ్మెల్యే గారికి మీకు కూడా ప్రత్యేకమైన హృదయ అభినందనలు తెలియపరుస్తున్నాం. మాకు ఈ ఉద్యమంలో మొదటి నుంచి కూడా గత 30 సంవత్సరాల నుంచి కూడా ఓఎన్జీసీ మూర్తి గారు మా ఉద్యమానికి ఎప్పుడు ఆయన సహకారం, నిత్య నిరంతరం మేమంటే ఆ అభిమానం. అందుబట్టి ఆయన ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు అభినందనలు. మా జిల్లా ప్రెసిడెంట్ గడ్డం వీరేంద్ర గారు మాట్లాడారు.
మాదిగ ఓఎన్జీసీ మూర్తి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పత్రికా విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు. మరి మూర్తి గారు ఒక నిమిషం మాట్లాడతారు.
మందకృష్ణ మాదిగ గారు అంటే నాకు ఫేవరెట్. ఎందుకంటే ఆయన చిన్నపిల్ల హార్ట్ ఆపరేషన్ కోసం పోరాడాడు. ఆయన అప్పుడు చూసాను, పేపర్లో చూసి టీవీలో చూసి చాలా ఇదైపోయాను నేను, చాలా ఆనందం. ఈరోజు ఆయన అప్పుడు పోరాటం చేయబట్టే ఈరోజు ఆరోగ్యశ్రీ అందరికీ అందుతుంది. అప్పటి నుంచి 30 సంవత్సరాలుగా నాకు వైరల్ అప్పారావు గారు, ఎప్పటి నుంచి 25-30 సంవత్సరాల నుంచి వైరల్ అప్పారావు గారు మా బ్రదర్ అనమాట. ఏ చిన్నగా ఏది వచ్చినా కూడా నాకు ఒక చిన్న ఫోన్ చేస్తే ఇంటికి వస్తారు. ఆయన నాకు చాలా అండగా దండగా ఉంటారు ఆయన. అలాగే ఆయన వాళ్ళ అబ్బాయి రమేష్ కానీ, మన వైరల్ అప్పారావు గారు రాంప్రసాద్ కానీ, డాన్ సూరి కానీ, మన ఎమ్మార్పీఎస్ 13, 14 వార్డులు ఎవరున్నా సరే చిన్న ఫోన్ చేస్తే ఈ సుధాకర్ కానీ వీళ్ళందరూ కూడా చిన్న ఫోన్ చేస్తే సార్ వీళ్ళందరూ ఎమ్మార్పీఎస్ అంటే నా సొంత కుటుంబంలాగా నేను భావిస్తూ ఉంటాను. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నేను ఆదుకుంటాను. అలాగే నాకు ఏమైనా వచ్చినా కూడా వాళ్ళు ఉంటారు. ఇక ముందు కూడా నేను వైరల్ అప్పారావు గారికి వాళ్ళు మొత్తం వాళ్ళ ఎమ్మార్పీఎస్ రాజమండ్రి కానీ జిల్లాకు కానీ నేను ఎప్పుడైనా ఏదైనా ఆపద వచ్చినా ఏమొచ్చినా కూడా నేను వాళ్ళకి వెండిదండలుగా ఉంటానని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.